Hello friends, Brahmamudi serial July twenty sixth episode అయితే వచ్చిందండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ అప్పు బహుమతిగా ఇచ్చిన షర్టును పట్టుకొని చూసుకుంటూ ఉంటే రాజు కావాలని ఇది పాడైపోయింది కదా పడేరా అంటూ బలవంతంగా చెత్తబుట్టలో వేస్తాడు. అది చూసి తట్టుకోలేకపోయిన కవి అది తీసి చక్కగా తుడుచుకుంటూ ఇదేంట్రా పాడైపోయింది తీసుకుంటున్నావు అని రాజు అడిగితే, లేదన్నయ్య ఇది నా స్నేహితురాలు అప్పు గిఫ్ట్ ఇచ్చింది అన్నయ్య, ఇది ఎంత పాతగా ఉన్నా నాకు ప్రత్యేకమైంది అంటాడు. అప్పుడే రాజ్ కవి మనసులో ఏముందో తెలుసుకోవడానికి నువ్వు అప్పును ప్రేమిస్తున్నావారని సూటిగా అడిగేస్తాడు. తెలియదు అన్నయ్య, నా మనసు ఏంటో నాకే తెలియడం లేదు. నిజానికి అప్పు జీవితం చక్కబడుతుందని సంతోషించాలి కదా, నాకెందుకు బాధ భయం మొదలయ్యాయి తెలియడం లేదు. ఏది ఏమైనా అప్పు నిజంగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందంటే నాకు హ్యాపీనే అన్నయ్య. తను సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను అన్నయ్య. నా మనసేం బాగాలేదు, నేను ఈ నైట్కి మన గెస్ట్ హౌస్కి వెళ్ళుంటాను, అమ్మడికి చెప్పు అని అప్పు కొన్న పాత షర్ట్ పట్టుకుని వెళ్ళిపోతాడు కవి. ఇంకా కవి అప్పునే ప్రేమించిన సంగతి రాజుతో పాటు షార్ట్గా వింటున్న రుద్రాణి తెలుసుకుంటుంది. రుద్రాణి అంతా విని అమ్మో కళ్యాణ్ ఇంత సాకిస్తాడు అనుకోలేదు, ఇప్పుడు కళ్యాణ్ మనసు రాజుకే డైరెక్ట్గా తెలిసిపోయింది అంటే చాలా ప్రమాదంలో ఉన్నట్లు. ఎందుకంటే రాజు ఏదనుకున్నా చేసేస్తాడు, పైగా తమ్ముడు సంతోషం ఎంతకైనా వెళ్తాడు. ఆ అప్పు ఇంటి కోడలు కాకూడదు అంటే ఏదో ఒకటి ఆలోచించాలి అని ఫిక్స్ అవుతుంది తన మనసులో తనే. కాసేపటి తర్వాత ధాన్యలక్ష్మి ఒకతే వంట చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటూ పాటలు వినుకుంటూ వంట చేసుకుంటుంది. పిల్లిలా వెళ్ళిన రుద్రాణి ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అని పిలిచి కళ్యాణికి ఓ మంచి సంబంధం వచ్చింది, మా ఫ్రెండ్ కూతురుంది, నేను చెప్తాను చేస్తావా అంటే, ఇదేంటి అంత మాటనో కళ్యాణికి ఇప్పుడే పెళ్ళేంటి అని అంటుంది. అదేంటి కళ్యాణికి పెళ్లి చేయవా అంటే ఇప్పుడు కదా విడాకులైన అప్పుడే పెళ్ళేంటి అని అంటుంది. అదేం పెద్ద సమస్య కాదమ్మా, పెళ్లి చేయడం ఇష్టమే అన్నారు, మాట్లాడమంటావా అంటుంది రుద్రాణి తెలివిగా. రుద్రాణి మాటలు విన్న ధాన్యం ఆలోచించి వాడి మనసు బాగాలేదు కదా, విడాకులు వచ్చి ఎన్నో రోజులు కూడా కాలేదు, వాడికి అప్పుడే పెళ్ళి మళ్ళీ పెళ్లి చేయడం మంచిది కాదేమో అంటుంది. రుద్రాణి నువ్వు అలానే అనుకుంటా ఆ కావ్యకు మనము మనమే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది ధాన్యలక్ష్మి. అసలే అప్పు కళ్యాణ్ని ప్రేమించిందని తెలుసు కదా, ఇక వెనకాడదు. అసలు కావ్య వచ్చినప్పుడు ఎలా ఉంది, వచ్చినప్పుడు స్టోర్ రూమ్లో పెట్టారు తన్ని, అసలు రాజైతే నా మనసులో చోటే లేదన్నాడు, ఇప్పుడు మా పెద్దదిన తనని నెత్తికి పెట్టుకొని చూసుకుంటుంది, ఇప్పుడు తన ఏదనుకుంటే చేసేస్తుంది, ఇక నీ కొడుకు కూడా అప్పు నుంచి పెళ్లి చేసేస్తుంది అంటూ రుద్రాణి నాకు అప్పు అంటే అసలు నచ్చదు, దాన్ని కోడలుగా ఎలా చేసుకుంటానంటుంది ధాన్యలక్ష్మి కోపంగా. అయ్యో పిచ్చి ధాన్యలక్ష్మి, కావ్య ఒక్కసారి అనుకుంటే ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా తను అనుకున్నది అనుకున్నట్లు చేసేస్తుంది అంతే అంటుంది రుద్రాణి. కావాలనే ధాన్యంతో నేను అదే అడుగుతున్నా, నాకు ఇష్టం లేకుండా నా కొడుకు పెళ్ళి తను ఎలా చేస్తుంది అంటుంది ధాన్యం కోపంగా, అయ్యో నువ్వు ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు తనేంటో, నువ్వు తను ఏం చేయగలదో కళ్ళ ముందు కనిపిస్తున్నా నువ్వు కళ్ళు తెరిచి చూడకపోతే ఎలా చెప్పు. అసలు కావ్య ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టినప్పుడు దాని పరిస్థితి ఏంటి గుర్తు చేసుకో, ఇప్పుడు ఎలా ఉందో ఆలోచించు అంటుంది రుద్రాణి. ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత ఇటు పక్క అయితే పెళ్లి సంబంధం కుదిరిందని కావ్య వాళ్ళ పేరెంట్స్ అప్పు ఇలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా కావ్య స్వప్న రావడంతో అప్పుకు సంబంధం ఖాయం అవడంతో వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత కృష్ణమూర్తి కూడా చాలా సంతోషంగా ఉంటాడు. పెళ్ళికొడుకు ఫ్యామిలీ చాలా మంచివాళ్ళు అని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే స్వప్న కనకంతో, అమ్మ నాకు కాస్త భయంగా ఉందే అంటుంది దిగులుగా. ఎందుకమ్మా అంటుంది కనకం కంగారుగా. అంటే నేను కావ్య అనుకో డబ్బున్న ఇంట్లో ఉన్నాము, ఏ కష్టం వచ్చినా సమస్య లేదు, కానీ అప్పు వెళ్ళేది మళ్ళీ మధ్యతరగతి ఇంటికే కదా, ఎలా ఉంటుందో ఏంటో అని స్వప్న ఎమోషనల్గా అంటుంది. స్వప్న అలా అనడంతో కనకం నవ్వుతూ, ఇప్పుడు నాకు ఎలాంటి అలాంటి అపోహలన్నీ పోయాయమ్మా, డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయి అనుకున్నాను, కానీ డబ్బే ముఖ్యం కాదు జీవితానికి అని తెలుసుకున్నాను అంటుంది కనకం. అక్క నీ భయం నాకు అర్థమైంది, దానికి ఏమైనా కష్టం వస్తే మనం ఉన్నాం కదా, మనం చూస్తూ ఊరుకోం కదా అక్క అంటుంది కావ్య. అది నిజమే అంటుంది కనకం. ఇక తండ్రితో కావ్య, నాన్న మీరు అప్పు పెళ్లి గురించి దిగులు పెట్టుకోవద్దు, అన్నీ మేము చూసుకుంటాము, ఒకప్పుడైతే మాకేం తెలియదు కానీ ఇప్పుడు మాకు అన్నీ తెలుసు కదా అంటుంది. మేమే దగ్గరుండి చూసుకుంటాం, మీరు మీరు అక్షింతలు వేయడానికి వస్తే చాలు అని అంటుంది. ఇంకా అప్పు బాధగా లేచి బయటికి వెళ్ళి అక్కడ బావి దగ్గర కూర్చుంటుంది. ఇంకా అక్కడికి స్వప్న కావ్య కూడా వస్తారు. వెళ్ళి ఏంటే కొంపతీసి సంబంధంగా నచ్చలేదా అంటారు కంగారుగా. అదేం లేదక్క, నేను బాగానే ఉన్నాను, నా కోసం అమ్మా నాన్న చాలా మాటలు పట్టారు, ఇంకోసారి అలాంటి సమస్య రాకుండా చూసుకుంటాను అని అంటుంది అప్పు. గుండెల్లోని బాధను కనిపించకుండా ఇక కావ్య స్వప్నలు అత్తింటికి బయలుదేరతారు. ఇంక మాట్లాడుకొని అబ్బాయి మంచివాడు అది ఇదని మాట్లాడుకొని కాసేపటికి కవి కారులో వెళ్తూ అప్పుకు కాల్ చేస్తాడు. రెండు మూడు సార్లు వరుసగా చేయడంతో అప్పు లిఫ్ట్ చేస్తుంది. కవి చాలా రిక్వెస్ట్గా బ్రో ఒకసారి కలుద్దాం అనడంతో సరే అంటుంది. ఇంకా ఆ తర్వాత ధాన్యలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తుంది. భర్త అతలతో పాటు రుద్రాణి, రాహుల్, సుభాష్, అపర్ణాదేవిలను పిలిచి కళ్యాణ్కి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, మంచి సంబంధం వచ్చింది, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంబంధం వస్తుందో లేదో తెలియదు, కళ్యాణ్ గురించి అన్నీ తెలుసుకుని ముందుకొచ్చారు అంటూ విషయం చెప్తుంది. రాహుల్ తల్లి విషయం చెప్తుంది. ధాన్యలక్ష్మి వాళ్ళ ఆయనేమో ఫైర్ అవుతాడు, అసలు నాకు తెలియకుండా నువ్వెలా తీసుకుంటావు, నేను నీతో పాటే ఉన్నాను కదా, నాకెందుకు చెప్పలేదు అని అంటుంది. అప్పుడు రాహుల్ తల్లి సైగ చేస్తాడు, ఇది నువ్వు పెట్టిన పుల్లైనా అన్నట్లుగా. అవును అన్నట్లు కళ్ళతోనే సమాధానం చెప్తుంది రుద్రాణి. ధాన్యం మాటలకు అంతా షాక్ అవుతారు. అప్పుడే ప్రకాశం ఇందిరాదేవి ధాన్యలక్ష్మి నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనదే అనుకుంటున్నావా అని అంటుండగానే కావ్య స్వప్నలు పుట్టింటి నుంచి వస్తారు. కళావతి చెవిన కళ్యాణ్కి మళ్ళీ పెళ్ళి అనే మాట వినపడటంతో కవిగారికి పెళ్ళి ఆయన మానసిక స్థితి తెలుసు కూడా. అప్పుడు స్వప్న అంటుంది, మీ చిన్న అత్త ఏదో పంచాయతీ పెట్టింది చూద్దాం పదా అని చెప్పి. ఆ కవిగారికి పెళ్ళ ఆయన మానసిక స్థితి తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు చిన్న అత్తయ్య, మీ నిర్ణయం సరైనది కాదు అని అంటుంది కావ్య. దాంతో ధాన్యం ఆదుకు అందుకుంటుంది. నువ్వెందుకు నా కొడుకు తరపున మాట్లాడుతున్నావు? నీ అసలు ఉద్దేశం, నీ నాటకాలు అన్నీ నాకు బాగా తెలుసు. నీ చెల్లెలు అప్పు నా కొడుకుని ఇష్టపడుతుందని కదా ఇంత తెలివిగా అడ్డుపడుతున్నావు. నీవేం చేయగలవో, నీ నీ ప్లాన్ ఏంటో నాకు అర్థమైంది అని చెప్పి నోటికి వచ్చినట్లు వాగుతుంది. ధాన్యం కోపంగా ఇది నీ బుర్రలో పుట్టిన ఆలోచన లేదు అంటుంది స్వప్న. ఆంటీ ఆగండి, ఇది మీ బుర్రలో పుట్టిన ఆలోచన లేదు, మా అత్తతో సవాసం చేయడం మానేయండి కొంచెం అని అంటుంది. రుద్రాణి వైపు చూసిన స్వప్న ఇది మా అత్త ఇచ్చిన ఐడియాని కదా అంటుంది అనుమానంగా. రుద్రాణి తెలియగా ఏ షటప్ అంటుంది. అసలు ధాన్యలక్ష్మి ఏమైనా చిన్న పిల్ల, తనకు ఆలోచన రావా అంటూ తప్పించుకుంటుంది రుద్రాణి. ఇది నీ నా ఆలోచనే స్వప్న, నీ మీ చెల్లి కావ్య నువ్వు కావాలని మీ ఇంటి పిల్లను మా ఇంటికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. మీ ముగ్గురు కూతుర్లు ఇంటి కోడళ్ళు అయిపోతే ఈ దుగ్గిరాల వంశాన్ని ఏలాలని ప్లాన్ చేశారు అంటూ నోటికొచ్చినట్లుగా తెగ మాటలు అనేస్తుంది ధాన్యం. ఇక వెంటనే కావ్య రివర్స్ అయిపోతుంది. ఆపండి చిన్న అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? అనామిక కంటే బుద్ధి లేదు, గడ్డి తింటుంది, మీరేం చేస్తున్నారు? మీకు మీకు బుద్ధి ఉంది కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ధాన్యలక్ష్మిని తిడుతుంది. ఏ మర్యాదగా మాట్లాడంటుంది ధాన్యం. మా గురించి మా కుటుంబం గురించి తప్పుగా మాట్లాడిన తర్వాత మీకేంటి నేను ఇచ్చే బోడి మర్యాద అంటూ రెచ్చిపోతుంది కావ్య. చూసావా అక్క నీ కోడలు ఎంత మాట అంటుందో అని ధాన్యలక్ష్మి అపర్ణాదేవితో అడుగుతుంది. ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది అంటే ఊరుకోవద్దని తనకు నేనే చెప్పానమ్మా అని అంటుంది అపర్ణాదేవి ధాన్యలక్ష్మితో. దాంతో ధాన్యలక్ష్మి ఫ్యూజులు ఎగిరిపోతాయి, షాక్ అయ్యి కూర్చుంటుంది. మీరు ఇలా మాట్లాడితే మాత్రం నేను ఒప్పుకోను చిన్న అత్తయ్య గారు, నేను ఇలా జరిగితే నేను ఒప్పుకోనని చెప్పి ఇంకా అక్కడితో సీన్ కట్ అయిపోతుంది. ఇంకా ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో మళ్ళీ ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో రాజు ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి కావ్యాన్ని రెచ్చగొట్టేసరికి మీ మా మీ కవిని పెళ్ళికి నేనే ఒప్పిస్తాను అన్నట్లుగా ఒప్పందం చేసుకుంటుంది. దాంతో రాజు వచ్చి ఎందుకు అలాగన్నావు అంటే ఇప్పటికే మా అక్కని నేను గొడవలైనప్పటి నుంచి గొడవ చేస్తున్నారు, ఇంక ఇప్పుడు కూడా వస్తే గొడవ అవుతుంది కదా అందుకని అలా ఒప్పించా. అయితే అప్పు కళ్యాణ్ మనసులో అప్పు ఉంది, నువ్వు అలా ఎలా మాట ఇచ్చేస్తావు అని అని రాజు అయితే ఫైర్ అవుతాడు. ఆ తర్వాత కవిని అడుగుతుంది కావ్య, మీరు అప్పును ప్రేమిస్తున్నారా అని చెప్పి. ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్లో జరుగుతుందండి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.